ఉత్తమ స్వచ్ఛ గ్రామ పొందిన జంగాలపల్లి గ్రామ వివరాలు ఇలా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా జంగాలపల్లి గ్రామంలో గత పాలక వర్గం పంచాయతీ కార్యదర్శి సిబ్బంది గ్రామ ప్రజల సహకారంతో గ్రామం ఉత్తమ గ్రామ పంచాయతీగా భారత రాష్ట్రపతి చేతుల మీదుగా రిపబ్లిక్ డే సందర్భంగా ఉత్తమ గౌరవ పురస్కారం అందుకోవడం ఎంతో సంతోషంగా ఉందని గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎస్ తిరుపతి మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న పారిశుద్ధ వార్షికోత్సవాల్లో భాగంగా గ్రామంలోని అన్ని ప్రధాన వీధిలో మురికి కాలువ శుభ్రతతో పాటు వారి పారిశుద్ధ నిర్వహణ, పచ్చదనంతో పాటు నర్సరీ, ఇక్కడ ముంతులు, మరుగుదొడ్లు, అనేక సామాజిక కార్యక్రమాల మీద ప్రజలకు అవగాహన కల్పిస్తూ పనులు చురుకుగా చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా మేడారం జాతర వెళ్లే భక్తులకు పసుపు సూచన చేశారు. మాస్కులు ధరించడం, పరిశుద్ధ వాతావరణం, ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మంచినీటి, టాయిలెట్స్ అన్ని సౌకర్యాలు కల్పించారు.
ఒక్క చెట్టు కోసినానుకో, ఇంటిలు కట్టులు చెట్లు కోసినానుకో మీరు మళ్ళీ మీ.
సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. నేను తిరుపతి పంచాయతీ కార్యదర్శి, జంగాలపల్లి మండలం, జిల్లా ములుగు. ప్రభుత్వ ఆదేశానుసారము జంగాలపల్లి గ్రామం నందు తేదీ 7-2-2024 నుండి 14-2-2024 వరకు వారోత్సవాల్లో భాగంగా గ్రామానందు ఉన్నటువంటి అన్ని వాడలు, రోడ్లను మరియు మురికి కాలువలను శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్ నిర్వహణలో భాగంగా ఇంటింటికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేస్తూ డంపింగ్ యార్డుకు తరలించడం జరుగుతూ ఉంటుంది. కమ్యూనిటీ డస్ట్బిన్లు అనేటువంటివి ప్రతి వాడ లోపల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రతి ఇంటికి వాళ్ళు నిర్మించుకున్నటువంటి ఇంకుడు గుంతలు మరియు మరుగుదొడ్ల వాడకం గురించి వారికి అవగాహన కల్పించడం జరిగింది. కమ్యూనిటీ స్థలాల పట్ల ఈ గ్రామ ప్రజల అవసరాల నిమిత్తము మనము కమ్యూనిటీ ఇంకుడు గుంతలు నిర్మించడం జరిగింది. అదేవిధంగా మేడారం వెళ్ళే భక్తులకి జంగాలపల్లి క్రాస్ వద్ద కమ్యూనిటీ సామూహిక మరుగుదొడ్లు అనేటి నిర్మాణము చేపట్టి దానిని ఉపయోగించుకోవడం అనేది ప్రజలు జరుగుతూ ఉంది. సో ఇట్టి కార్యక్రమాలన్నింటినీ కూడా గ్రామం నందు చేపట్టడం జరిగింది. గ్రామం నందు ఇతర కార్యక్రమాలలో భాగంగా గ్రామ పంచాయతీ ఈ యొక్క కొత్తగా నర్సరీ అనేటువంటిది ఈ 2024-25 సంవత్సరానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలకు సురక్షితమైనటువంటి రక్షిత మంచినీటి సరఫరాను ప్రతిరోజు నిత్యము సరఫరా చేయడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా గ్రామం నందు నాటినటువంటి యొక్క అవెన్యూ ప్లాంటేషన్ మొక్కలకు రెగ్యులర్గా మనకు ట్యాంకర్ ద్వారా మనం నీటి సరఫరా చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి గమనిక, మేడారం జాతర నందు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. కాబట్టి జాతరకు వచ్చే భక్తులు ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడకుండా క్లాత్ బ్యాగులు విధిగా వాడుటకు సూచించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు విధిగా మాస్కులు ధరించవలెను. తర్వాత మీ ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం లేకుండా మీ యొక్క వెహికల్స్ను నిర్దేశించినటువంటి పార్కింగ్ ప్లేస్ లోపల ఉంచి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోగలరని నా తరపున తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో భక్తులందరూ కూడా క్షేమంగా తమ తమ ఊరికి చేరుకోవాలని మేడారం సాక్షిగా కోరుకుంటున్నాను.